tenali Chenchupeta ప్రజా సంఘాల కార్యాలయంలో విద్యుత్ వినియోగదారుల ప్రజావేదిక సదస్సు జరిగింది. సామాన్య ప్రజలకు భారమవుతున్న స్మార్ట్ మీటర్లను అమర్చడాన్ని అడ్డుకోవాలని ఈ సదస్సు ప్రజలకు పిలుపునిచ్చింది. సిఐటి జిల్లా కార్యదర్శి కెవి ప్రసాద్ ఈ సదస్సుకు అధ్యక్షత వహించారు. స్థానిక చెంచుపేట ప్రజా సంఘాల కార్యాలయంలో విద్యుత్ వినియోగదారుల ప్రజావేదిక ఆధ్వర్యంలో జరిగిన సదస్సుకు సిఐటియు జిల్లా కార్యదర్శి కెవి ప్రసాద్ అధ్యక్షత వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. స్మార్ట్ పేరుతో ప్రజలు అడుగడుగున కష్టాలు పడుతున్నారని తెలిపారు. స్మార్ట్ మీటర్ ద్వారా అడ్డగోలు విద్యుత్ సరఫరా నిలిపివేస్తున్నారని, వారాల తరబడి పవర్ సప్లై పునరుద్ధరించడం లేదని తెలిపారు. స్మార్ట్ మీటర్ మరమ్మతు చేసి సాంకేతిక పరిజ్ఞానం కలిగిన వారు లేనందున ప్రజలు విద్యుత్ సరఫరా లేక ఇబ్బందులు పడుతున్నారని తెలిపారు. ఎంత పొదుపుగా విద్యుత్ వాడుకుంటున్నా బిల్లులు వేలల్లో వస్తున్నాయని తెలిపారు. దీంతో ప్రజలు గగ్గోలు పెడుతున్నారని తెలిపారు. జిల్లా రైతు సంఘం నాయకులు ఎం శివసాంబిరెడ్డి మాట్లాడుతూ ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీ పక్కన పెట్టి ప్రజల్ని మోసం చేస్తున్నారని విమర్శించారు. ఈ కార్యక్రమంలో జేవీవీ నాయకులు అహ్మద్ హుస్సేన్, సిఐటి నాయకులు షేక్ హుస్సేన్, వలి postal retired employees union నాయకులు P Jonesh, K Lakshmanarao, M Uma Maheswararao, C P I M L నాయకులు G Subbarao, Dal mill workers union నాయకులు J Venkata Subbaiah, R T C retired employees union నాయకులు G Ravindra, S Subrahmanyam, K Sivasankararao, K Durgaprasad, Katakam Sambasivarao, మహిళా సంఘ నాయకురాలు ఎన్ రాజ్యలక్ష్మి, why Eswari, ఎం సాంబశివరావు పాల్గొన్నారు.
రాష్ట్ర వ్యాప్తంగా అదానీ కంపెనీచే తయారు చేయబడ్డ స్మార్ట్ మీటర్లు బిగింపుని ఆపాలని, బిగించి ఉన్న మీటర్లని తొలగించాలని ఎన్నికలకి ముందు రాష్ట్ర ప్రభుత్వం ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాలు ఏవైతే ఉండో విద్యుత్ ఛార్జీలను ఎట్టి పరిస్థితులను పెరగనివ్వము, తగ్గిస్తాము, రద్దు చేస్తాము అని చెప్పేటువంటి వాగ్దానం ఏదైతే ఉందో దాన్ని కట్టుబడి ఉండాలని, అట్లాగే స్మార్ట్ మీటర్లు బిగించడానికి వస్తే పగలగొట్టండి, మీ మీద కేసులుంటే కూడా మేము రద్దు చేస్తామని చెప్పేసినటువంటి వాగ్దానం ఏదైతే ఉందో దానికి కట్టుబడి ఉండాలని చెప్పేసి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఈ సదస్సు జరుగుతూ ఉంది. రెండో అంశం, ఈ స్మార్ట్ మీటర్ల వల్ల సామాన్య ప్రజానీకం అది రాజ్యాంగ విరుద్ధమైనటువంటి ఇబ్బందులు పడుతున్నారు. ఏదైనా ఒక కొత్త వ్యవస్థ వచ్చినప్పుడు ఆ వ్యవస్థని సంపూర్ణంగా అధ్యయనం చేయాలా, మరమ్మతులు వస్తేనో రిపేర్ వస్తేనో వెంటనే సరిచేయటానికి కావలసినటువంటి సాంకేతిక పరిజ్ఞానాన్ని, సాంకేతిక నిపుణుల్ని అందుబాటులో పెట్టుకోవాలా. అనుభవం ఉన్న ప్రభుత్వం, సామర్థ్యం ఉన్న ప్రభుత్వం, తెలిసిన ప్రభుత్వం, ప్రజల కోసం పనిచే పనిచేసే ప్రభుత్వం చేయాల్సినటువంటి పనులు. అట్లాంటిది ఇవాళ ఈ స్మార్ట్ మీటర్లు బిగించడం వలన కొన్ని చోట్ల ప్రజలు తెలియక వాళ్ళకి ఏదో మేలు జరగబోతుందనో లేకపోతే అసలు మనకెందుకు లేమని చెప్పేసి వాళ్ళు నిమ్మకుంటం వలన బిగించినటువంటి మీటర్లో సకాలానికి బిల్లు కట్టలేనందువలన ఇవాళ విశాఖపట్నంలో విశాఖపట్నం జిల్లాలో కొన్ని చోట్ల ఆగిపోయింది.
వారం రోజులు పది రోజులు గడిచినా కూడా ఈ డిస్ట్రిబ్యూటరీ కంపెనీలు డిఈల దగ్గరికి వెళ్తే దానికి సంబంధించి టెక్నీషియన్లు మా దగ్గర లేరు, వాళ్ళు రావాలా, వాళ్ళు వచ్చి రిపేర్ చేస్తేనే. అంటే ఇప్పుడు ఆ ఇళ్లలో కరెంట్ ఆగిపోయిందండి. ఎప్పుడు వస్తుందో కరెంటు తెలియనటువంటి పరిస్థితి. ఇది ఎంత దుర్మార్గం చెప్పండి. ఇవన్నీ ముందు జాగ్రత్తలు తీసుకోవాలి కదా. ఇక రెండో అంశం, ఈ విద్యుత్ మీటర్లు పెట్టిన తర్వాత అంతకుముందు వస్తున్నటువంటి బిల్లులు, ఉదాహరణకు ఒకళ్ళకి ఐదు వందలు వెయ్యి లోపే వస్తూ ఉంటే ఈ మీటర్ బిగించిన తర్వాత రెండు వేలు మూడు వేలు నాలుగు వేలు కొన్ని రెట్లు అదనంగా బిల్లు వస్తూ ఉంది.
చక్రాలు మీటరు బిగించారు. ఆ మీటర్ స్థానంలో చైనా మీటర్ అని డిజిటల్ మీటర్లు పెట్టారు. అప్పుడు పెట్టినప్పుడు ఏ వినియోగదారుడి దగ్గర కూడా ప్రభుత్వం ఒక్క రూపాయి కూడా వసూలు చేయలే. కానీ ఇప్పుడు ఆ మీటర్లన్నీ కూడా సక్రమంగానే పనిచేస్తున్నాయి, మాకు ఎవరికి ఇబ్బంది లేదు అని అనుకున్నా కానీ రాష్ట్ర ప్రభుత్వం, గత ప్రభుత్వం కానీ ఈ ప్రభుత్వం కానీ బలవంతంగా అదానీ స్మార్ట్ మీటర్లు బిగించేందుకు ప్రయత్నం చేస్తున్నారు. దీనివలన ఒక్కొక్క వినియోగదారుడికి పదివేల నుంచి పదిహేడు వేల రూపాయలు భారం పడుతుంది. ఇది వినియోగదారులకి తీవ్రమైన నష్టం జరగబోతుంది. అంతేకాదు, ఆనాడు రాజశేఖర రెడ్డి ప్రభుత్వం నుంచి ఇప్పటి వరకు రైతులకి ఉచిత విద్యుత్తు అమలు జరుగుతుంది. కానీ ఈ స్మార్ట్ మీటర్లు బిగించేటైతే ఇక ఉచిత విద్యుత్తుకి పంగనామాలు పెట్టే పరిస్థితి వస్తుంది. అట్లాగే అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎస్సీ ఎస్టీలకి పేదవాళ్ళకి రెండు వందల యూనిట్లు ఉచితంగా విద్యుత్తుని వినియోగించుకునే సౌలభ్యం ఉండేది. కానీ ఇది ఇది మే అదానీ మీటర్లు వచ్చి స్మార్ట్ మీటర్ బిగించేట్లయితే ఇక ఆ దాన్ని కోల్పోయే ప్రమాదం ఉంది. అంటే ప్రజల మీద.
మనకి రెండు వేల సంవత్సరంలో విద్యుత్ ఛార్జీలు ఇరవై శాతం పెంచిన సందర్భంగా పెద్ద ఉద్యమం జరపటం, దాని మీద బషీర్బాగ్ కాల్పులు జరగటం, ఇవన్నీ ప్రజలందరికీ గుర్తుంది. తిరిగి అదే పద్ధతిలో ఇప్పుడున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం, అంతకుముందు ఉన్నటువంటి ప్రభుత్వం, ఈ రెండు కూడాను ఒకే బాటలో ట్రూ ఆఫ్ ఛార్జీలు కానీ, ఇంకా రాబోయే కాలంలో చేయాల్సినటువంటి పన్నెండు వేల కోట్ల రూపాయల ఛార్జీలు మొదలు కానీ, దీనివల్ల ప్రజలు చాలా ఇబ్బంది పడే పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి ఆ ప్రజలందరికీ కూడాను ఈ విద్యుత్ సంస్కరణ వల్ల, అదానీ మీటర్ల వల్ల వచ్చే నష్టాన్ని ప్రజలందరికీ డోర్ టు డోర్ క్యాంపెయిన్, ఇంటింటికి తిరిగి వాళ్ళకి తెలియజేయటం, ధర్నాలు చేయటం, ఇటువంటి కార్యక్రమాల్ని తీసుకోవటం జరుగుతూ ఉంది. వాటన్నిటిలో కూడాను జన విజ్ఞాన వేదిక తన పూర్తి మద్దతును తెలియజేస్తూ ఆ కార్యక్రమాల్లో ప్రజలందరినీ పాల్గొనేలా చేయటంలో సహకరిస్తామని, పెంచినటువంటి ఛార్జీలు మళ్ళీ తగ్గించే వరకు కూడాను ఉద్యమంలో ముందుంటామని చెప్పి ప్రజలందరూ తెలియజేసుకుంటూ.